ఈనాడు మరి ఎంతో సుదినమైన రోజు. మరి ఎల్లైనా ఆయన మా సోదరుడు మరి గురువుగారి దగ్గర ఇద్దరమే ఒకేసారి మరి మంత్రాలు తీసుకోవటం జరిగింది. మరి ఆయన గురువు కావటం జరిగింది. మరి ఆయన మాట ఎక్కడ కూడా పొల్లు పోకుండా మేమందరం కూడా ఎప్పుడు అనుకుంటూ చెప్పుకుంటూ నిన్న ఏజల్లో కూడా అందరు కూడా ఇదే మాట అనుకుంటా వినుకుంటూ కూడా ఉండారు. ఆయన చెప్పిన మాటని ఏదైతే మనం ఆశ్రయిస్తున్నామో మరి దాన్ని ఇలాంటి భాగ్యం అందరికి కూడా కలిగేట్టుగా మరి చేసిండు. మరి తాను చేసిన పనిని ఒరయ్యా అందరూ కలెక్టర్లు అయితే మరి ఇక్కడ చేసేది ఎవర్రా? మరి శిష్యులుగా గురువులైతే మనం ఎక్కడ ఉండేది, ఏం చేయాల్సింది మనకేం తెలుస్తుందా అయ్యా? అలా కాకుండా వాళ్ళు కొన్నాళ్ళు శిష్యవర్గం చేసి వాళ్ళందరూ కూడా బాగుపడాలని మనం కోరుకుంటూ మరి ఇలాంటి మార్గాలు నడిపించుకుంటూ మరి అందరిని కూడా చేరగలిగిన ఒక ఎల్లయ్య గారు. మరి పరమాత్మలు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన గురువులు శిష్యులు అందరూ కూడా కలెక్టర్లు కావచ్చు, మరి ఇంటర్ కావచ్చు, మరి డిగ్రీ కావచ్చు, ఇవన్నీ కూడా చదివిన మహానుభావులు. మరి మనం వాళ్ళల్లో ఎంతో కొద్దిగా ఏదో నామరూపంగా గురువులు కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాల్లో మరి ఇలాంటి ఊళ్ళో కొత్తపాలెంలో మరి ఎన్నో కార్యక్రమాలు పెట్టిన, ఎన్నో మరి ఆయన మాటలు వినగలిగిన. నాగేంద్ర స్వామి చెప్పిన మాట, అరయ్యా చిల్లర దేవుళ్ళకి మొక్కితే ఏముందిరా, గురువు దగ్గర పోయి ఉపదేశం తీసుకొని గురువు మాటలు కొంచెం వింటే మీరు బాగుపడతారా అని ఈ కొత్తపాలెంలో ఎన్నోసార్లు చెప్పగలిగినరు. మరి అదే మాట ఎల్లయ్య గారు కూడా తీసుకొని మరి అయ్యా మరి ఒక సావుకారి ఇంట్లో ఏమి లేదు నాయనా, ఒక గుండ్రాయి కూడా లేదు కత్తి నూరుకోవటానికి, మరి అలాంటి గుండ్రాయి తీసుకొని రాయా అని సావుకారి చేస్తే సావుకారి తీసుకొచ్చి ఆ జాలాటి ఆ కాళ్ళు కడుక్కునే కాడ వేసినాడు.
దది మరి ఇలాంటి మహాత్ములు పోయినప్పుడు కాళ్ళు కడుక్కోవటానికి, కాళ్ళు కడగటానికి పోయినప్పుడు అది వజ్రమాల పడ్డాది. అంటే ఏ ఊరు పోయినా కూడా శిష్యులు కానీ గురువులు కానీ గురువుల్ని శిష్యుల్ని వజ్రంగా మార్చే మార్గంగా అది ఆ ఉపమానం మరి మన ఎల్లయ్య గారు చెప్పడం జరిగింది. అదే వజ్రం అన్ని ఊళ్ళు కూడా తిరిగి 10-15 లక్షలకు అమ్మినారని కూడా చెప్పడం జరిగింది. మరి ఆ మహానుభావుడు ఆ మాట ఎందుకు చెప్పిండు? ఇప్పుడు కానీ సంవత్సరం అవుతుంది ఆ మాట చెప్పి. మరి తాను మాటని మనం అందరం కూడా తీసుకొని తాను చెప్పిన మాటలు మరి కొత్తపాలెంలో 4 నెలలు దీక్ష మహావర్గం చేసుకొని మరి శాస్త్రమా దీక్ష మరి అవన్నీ కూడా పెట్టిండు. ఈ ఊళ్ళో అది పోకుండా ఆ కార్యక్రమాలు చేసుకుంటా మళ్ళీ అందరూ కూడా ఇలాగనే కలవాలని మేము అందరం కోరుకుంటూ మరి శ్రీ సద్గురు మహారాజుకి, నాగేంద్ర స్వామి గురువు గారికి, ఎల్లయ్య నాయన గారికి, లక్ష్మమ్మ గారికి, మరి సీతమ్మమ్మ ఆయన భార్య ఎంతోమందికి మరి ఆ సేవ ఇయ్యాల మనందరికి కూడా గుర్తింపు. వచ్చిన వాళ్ళకి తాను నీళ్ళు పోసుకోకపోయినా, తాను కాళ్ళు కడుక్కోకపోయినా వచ్చిన గురువుకి కాళ్ళకు నీళ్ళు ఇయటం, కాళ్ళు తుడవడం, కాళ్ళకు నూనె పోయటం, మరి వాళ్ళ సేవ చేయటం, మంచిళ్ళు ఇయటం, మరి నడవలేకపోయినా కూడా నడవలేదు. మరి ఆ సీతమ్మ మహామ ఆ పేరుకి తగ్గట్టే సీతాదేవి మహానుభావురాలు. మరి అలాంటి తల్లి ఆ ఇంట్లో మరి మళ్ళీ మళ్ళీ పుట్టాలని కూడా మేము అనుకుంటూ మరి ఆ తల్లి ఉంటేనే మరి ఆ సీతమ్మ తల్లి ఆ పేరు పెట్టినందుకు పాపం ఆ మహానుభావురాలు ఎంతమంది వచ్చినా కూడా లేచి మంచమైన ఉరికొత్తది కానీ చిన్న గ్రామ కింద పడతామంటే ఊకోదు. మరి వచ్చి అందరు కూడా సేవ చేసింది. ఆ సేవ, ఆ తల్లి చేసిన సేవ మరి వాళ్ళందరూ కూడా గురువులంటే మరి కింద కాలు పెట్టకుండా చేసేవాళ్ళు. అంటే వాళ్ళ ఇంట్లోనే కథవాళ్ళంటే మన అందరికి కూడా తెలుసు. మరి వాళ్ళ ఇంట్లో ఆ ప్రకారంగా చేసుకుంటాం కాబట్టి ఇలా ఎల్లయ్య గారి కార్యక్రమం, ఇలా ఎల్లయ్య గారి కార్యక్రమం అంటే అందరూ కూడా రావటం జరిగింది. అందరం కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మహానుభావులు పెద్ద పెద్ద మరి వాళ్ళందరూ కూడా చెప్పిన మాట జవదాటకుండా అందరూ కూడా ఆ అమూల్యమైన మాటలు అందరూ కూడా వినిపిస్తుండ్రు. మరి దానికి మనందరం కూడా తలకాయ ఉంచుకొని అందరికి పాద నమస్కారం చేద్దాం. ఎలైనాని గారికి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.